నమస్తే, welcome to Hit T V. నేను ప్రహర్షిణి. ప్రస్తుతం ప్రపంచ దేశాల దృష్టి భారత్పై ఉంది. దీనికి ప్రధాన కారణం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్లో పర్యటిస్తున్నారు. డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఆయన భారత్లో సంచరించనున్నారు. మరి దీనికోసం కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. మరి ఇంటర్నేషనల్ మీడియా కనుసన్నల్లో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, ఇండియాలో ఏం జరగబోతోంది, వీళ్ళ మధ్య భేటీకి ప్రధాన కారణం ఏంటి, దీని యొక్క ప్రభావం ఈ వరల్డ్ Politics మీద ఏమన్నా ఉంటుందా అన్నది కూడా అందరూ చూస్తున్నారు, నిశితంగా గమనిస్తున్నారు. దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు senior journalist mister Suresh Kochattil గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి సురేష్ గారు.
నమస్తే, నమస్కారం.
సురేష్ గారు, మరి మన ఆత్మీయ మిత్రుడు మన దేశానికి వ్లాదిమిర్ పుతిన్ గారు మనకి వస్తున్నారు, ఇప్పుడు భారత్లో పర్యటించబోతున్నారు.
కరెక్ట్.
ఒక పక్కన ట్రంప్ యొక్క ఆంక్షలు చూస్తున్నట్లయితే చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి చాలా అంశాల్లో, మాట్లాడదాం వాటి గురించి కూడా. మరి ఇప్పుడు భారత్లో ఆయన పర్యటించడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ భేటీ వల్ల భారత్కి ఎలాంటి ఉపయోగాలు కలగబోతున్నాయి అంటే మీరు ఏం చెప్తారు?
ఇది రష్యా ఇండియా కోఆపరేషన్ కౌన్సిల్ అని చెప్పి ఒక మీటింగ్ ఉంది, రెగ్యులర్గా నడుస్తుంది అది. పుటిన్ గారు లాస్ట్ భారతదేశానికి వచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను నేను, కోవిడ్ తర్వాత జస్ట్.
ఫోర్ ఇయర్స్.
కానీ మోదీ పుటిన్ భారతదేశం కాకుండా బయట కూడా సమ్మిట్లు, కాన్ఫరెన్సెస్లు, అది ఇది బయలాటరల్ మీటింగ్ అన్ని కలిపితే పదకొండు సంవత్సరాల్లో మోదీ గారు పరిపాలించిన దాంట్లో పదిహేడు సార్లు కలిసారు వీళ్ళు.
ఓ
ఆలోచించండి. సో మనం అనుకుంటాను పుటిన్ గారు ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నారు, కాదు, ఇప్పుడు మన ఎస్సీఓ సమ్మిట్లో మీట్ అయ్యారు ఇద్దరు. సో భారతదేశంలో కలవడం అనేది ఇంకో మాట. అది ఎందుకంటే రష్యా మీద యూక్రెయిన్ వార్ మొదలైనప్పటి నుంచి లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి చాలా మట్టుకు వాళ్ళ మీద రెస్ట్రిక్షన్ పెట్టారు, ట్రావెల్ రెస్ట్రిక్షన్ పెట్టారు. ఆయన యూరోప్కి వెళ్ళలేరు, ఆయన కొన్ని ఎయిర్ స్పేసెస్ క్రాస్ చేయలేరు. అది కాకుండా ఆయన మీద థ్రెట్ ఉంది, ఎక్కడైనా ఫ్లై చేస్తున్నాడు ఏదైనా మిసైల్ కొట్టేస్తే పోతుంది, భయం ఉంది ఒకటి. ఆయన సేఫ్ అయిన ప్లేసెస్కి వెళ్తారన్నమాట. చైనా, ఇండియా ఈ రెండు దేశాల్లో ఆయన పర్యటించారు ఇప్పుడు దాకా. అక్కడెక్కడ చిన్న చిన్న విజిట్ చేశారు, కానీ ఇది మెయిన్ ఇది అనమాట. సో వ్లాడిమిర్ పుటిన్ రావడం మీరు చెప్పిన దాని ప్రకారం కూడా కరెక్టే. మనకు ఒక ఫేర్ వెదర్ ఫ్రంట్ అన్నాం మన ఇంగ్లీష్లో అంటాం. ఇప్పుడు మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు రష్యా మనతో ఉన్నారు. డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ లిబరేషన్ జరిగినప్పుడు యుఎస్ వాళ్ళ సెవెంత్ ఫ్లీట్ పంపించారు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్తో సహా బే ఆఫ్ బెంగాల్లో, మన సైన్యాన్ని భయపడిపిద్దాం కొంచెం అని చెప్పేసి. కానీ అప్పుడు దాకా రష్యన్ సబ్మెరీన్స్ వచ్చి చిటగాంగ్ వైపు కూర్చున్నారు. వాళ్ళు తెలిసిపోయింది యూఎస్కి, వాళ్ళు రాలేకపోయారు, సెవెంత్ ఫ్లీట్ వెళ్ళిపోయింది రిటర్న్. అది కాకుండా మనం పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై నుంచి కూడా మనం రష్యా దగ్గర నుంచి చాలా మటుకు ఆయుధాలు కొంటున్నాం. ఆ టైంలో లోకం స్ప్లిట్ అయి ఉండే కోల్డ్ వార్ ఎరాలో ఒకటి ఒకవైపు యుఎస్, ఇంకోవైపు సోవియట్ యూనియన్, అప్పుడు యుఎస్ఎస్ఆర్.
వీళ్ళిద్దరు నడిమిట్లో కోల్డ్ వార్ నడుస్తుంది. నడిమిట్లో ఏమో నాన్ అలైన్ మూవ్మెంట్ అని చెప్పి యూగోస్లావియా, భారతదేశం కొన్ని రాష్ట్రాలు మనం అక్కడ లేము ఇక్కడ లేమని చెప్పి నడిమిట్లో ఉన్నది. కానీ ఒక కొన్ని సంవత్సరాల తర్వాత యుఎస్ఎస్ఆర్ పోయింది, సోవియట్ యూనియన్ పోయింది, ఇప్పుడు రష్యా వచ్చేసారు. రష్యా దగ్గర ఉన్న పవర్ చాలా తక్కువ ముందుకన్నా, కానీ పవర్ ఉందనుకోండి, కానీ తజాకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, యూక్రెయిన్, ఖజ చాలా దేశాలు వచ్చేసినాయి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి. కానీ రష్యా ఎప్పుడు కూడా it's quite big. కానీ యుక్రెయిన్ వార్ మొదలైనప్పటి నుంచి రష్యా పొజిషన్ వీక్ అయిపోయింది. ఒక రెండు మూడు కారణాలు దానికి. ఒకటి, ఒక వారం లోపల పది లోపల పది రోజులు అయిపోతుంది అనుకున్న వారు ఆగట్లేదు, మూడు సంవత్సరాలు అయింది ఇప్పుడు.
అవును.
ఇటువైపు లక్ష మంది కన్నా ఎక్కువ చనిపోయారు రష్యన్ సోల్జర్స్, లక్ష మంది కన్నా ఎక్కువ. అటువైపు కూడా లక్ష లక్షన్నర మంది యుక్రైనియన్ సోల్జర్స్ చనిపోయారు. రెండు వైపు నాశనం జరిగిందనమాట. ఇక్కడ కూడా చాలా మటుకు డ్యామేజ్ జరిగింది. రష్యన్ బాంబర్స్ మీద దాడి చేశారు వాళ్ళు, డ్రోన్స్ పెట్టుకుని. ఇటువైపు ఏమో బిల్డింగ్లు కానివ్వండి, పవర్ స్టేషన్స్ హిట్ చేశారు యుక్రెయిన్ వైపు.
అవును.
ఇద్దరికి మొత్తం డ్యామేజ్. కానీ ఇప్పుడు ఫైనలీ ఒక ఒక ఆల్మోస్ట్ ఒక ఒప్పందానికి రాబోతున్నారు. ప్రెసిడెంట్ ట్రంప్ ఇరవై ఎనిమిది పాయింట్లు పెట్టి ఒక డీల్ తయారు చేశారు, దాని డిస్కషన్స్ నడుస్తుంది. కానీ రష్యా ఆగట్లేదు, వాళ్ళకు వారు ఇప్పుడు కూడా నడుస్తుంది. నిన్న కూడా వాళ్ళు బాంబింగ్ చేశారు, యూక్రెయిన్ వైపు నుంచి కూడా బాంబింగ్ జరిగింది.
అవును.
కానీ రష్యా డైలీ ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు యూక్రెయిన్ టెరిటరీలో. ఇప్పుడున్న యూక్రెయిన్లో పంతొమ్మిది శాతం nineteen percent of Ukraine Russia దగ్గర ఉంది ఇప్పుడు. ఇది ముందు నుంచే రష్యా అడుగుతున్నారు, అంటే మా వైపు ఉన్న డాన్స్ కానీ మిగతా రీజన్స్ కానీ జఫ్రోసియా అంతా రష్యన్ స్పీకింగ్ ఏరియాలో వస్తుంది, అంటే వాళ్ళు రష్యన్ మాట్లాడతారు. సరే మీ వైపు యుక్రెయిన్ ఉండొచ్చు, కానీ ముందు వాళ్ళు రష్యాలో ఉండే, అంటే యుఎస్ఎస్ఆర్లో ఉండే, మీరు వాళ్ళు మా మాకు ఇచ్చేసేయండి, అప్పగిచ్చేసేయండి, ఏముండదు, కాదు మేము ఇవ్వమని చెప్పారు. అక్కడ మొదలైన వారు. ఇంకోటి ఏంటంటే వారు స్టార్ట్ కావడానికి కారణం నేటో ఫోర్సెస్. యుక్రెయిన్ ఏం చెప్పారంటే మేము నేటోలో చేరబోతున్నాను. రష్యా సెడ్ నో వే, ఎందుకంటే రష్యా పక్కన ఒక నేటో నేషన్ ఉండడం చాలా డేంజరస్. నేటో ఫాల్ ఫిలా ఫిలాసఫీ ఏంటంటే ఒక్క నేటో రాజ్యం మీద దాడి చేస్తే మిగతా అన్ని నేటో రాజ్య రాజ్యాలు వచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తారు.
ఓ
సో అది చాలా డేంజరస్ రష్యాకి. సో రష్యా ఏం చెప్పారంటే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో యుక్రెయిన్ని నేటోలో వెళ్ళలేం. కానీ ఆ టైంలో యూరోప్ వాళ్ళు, ఫ్రాన్స్, జర్మనీ, యుఎస్ కూడా కాదు చేయాల్సిందే అని చెప్పి చేశారు. ఏమైంది లాస్ట్లో ఎప్పుడో జెలెన్స్కీ రోడ్ మీద వచ్చేసిండు. Now he sitting in France, beg చేస్తుంది లిటరల్లీ, ఏం చెప్తారు, నాకు ప్లీజ్ ఇది ఎట్లయినా ఫినిష్ చేయండి, అయిపోయింది అంత అని చెప్పి. కరప్షన్ ఛార్జెస్ చాలా ఉన్నాయి జెలెన్స్కీ మీద.
ఓకే.
ఆయన సతీమణి wife is five star shopper, ఆమె గుచ్చి బ్యాగుల కన్నా ఏమి తక్కువ తీసుకోదు. వాషింగ్టన్కి వెళ్ళినప్పుడు, ఫ్రాన్స్కి వెళ్ళినప్పుడు, ప్యారిస్కి వెళ్ళినప్పుడు అంతా షాపింగ్ చేస్తుంది. ఇది వాళ్ళ దేశం యుద్ధంలో ఉన్నారు, తినడానికి తిండి లేదు అక్కడ ప్రాపర్గా, కానీ డబ్బులు వస్తున్నాయి యూరోప్ నుంచి విపరీతంగా డబ్బులు, యూరోప్ నుంచి యూఎస్ నుంచి కూడా డబ్బులు వస్తున్నాయి. యూఎస్ ట్రంప్ వచ్చిన తర్వాత ఆపేసింది, కానీ దానికన్నా ముందు ఈ అమౌంట్ అంతా చాలా మటుకు డైవర్ట్ చేసుకున్నాను. యుద్ధంలో వాడుకోవాల్సిన డబ్బులని స్విట్జర్లాండ్లో ఒక పెద్ద పెద్ద షాతో తీసుకున్నారు. అంటే ఒక పెద్ద బిల్డింగ్ అనుకోండి, గేటెడ్ కమ్యూనిటీలో మన దగ్గర ఐదు బిల్డింగ్లు కలిపితే ఎంత ఉంటే అంత.
ఉమ్. ఉమ్.
రూమర్ ఏంటంటే ఇదంతా అయిపోయిన తర్వాత ఆయన అక్కడ పారిపోతాడని Zelensky.
Okay.
At the same time Putin problem ఎక్కడంటే పుటిన్లో రష్యన్ వార్ మిషనరీ చాలా మటుకు దెబ్బతిన్నది.
ఉమ్.
వాళ్ళు ప్రొడక్షన్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళ మీద శాంక్షన్స్ పెట్టారు.
ఉమ్.
ఒకటి monetary, physical sanction. Monetary sanction ఏమైందంటే వాళ్ళ దగ్గర ఉన్న మూడు వందల మిలియన్ డాలర్లు కానీ ఎక్కువ యూరోపియన్ బ్యాంక్స్లో ఉండే, అంటే రష్యా ఇంటర్నేషనల్ ట్రేడ్ చేసుకున్నప్పుడు అక్కడ బ్యాంకులు వేసుకున్నారు.
ఉమ్.
ఈ యుద్ధం మొదలైనప్పుడు ఆ అకౌంట్ మొత్తం ఫ్రీజ్ చేసేసారు యూరోపియన్ యూనియన్.
ఓ.
రష్యా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ డబ్బులు బ్యాంకులో ఉండి అది ఇప్పుడు వీళ్ళు వాడుకుంటున్నారు.
ఉమ్.
ఆలోచించండి, మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఇంకో ప్లేస్ వేశారు, వాడితో కొట్లాడైతే వాడు ఎట్లా వాడుకుంటారు మీ అకౌంట్ వాడుకుంటున్నారు.
అవును. ఉమ్.
మూడు వందల మిలియన్ పోయింది రష్యా దగ్గర నుంచి. సరే అని చెప్పి అది కూడా పక్కన పెడితే కూడా ఇప్పుడు కూడా వార్లో చాలా మటుకు యూరోప్ హెల్ప్ చేస్తున్నారు జెలెన్స్కీని, ఆయుధాలు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, అది కాకుండా మారల్ సపోర్ట్ ఇస్తున్నారు.
ఉమ్.
కానీ ప్రెసిడెంట్ ట్రంప్కి ఏదో ఆయనకి ఇప్పుడు ఈ నోబెల్ ప్రైజ్ రాకపోతే నెక్స్ట్ వన్ అయినా వద్దు అని చెప్పి ఈ వార్ ఎట్లయినా ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఆయన ఏం చెప్పారంటే పుటిన్ దగ్గర, నువ్వు వార్ ఆపేసేయండి, మీరు ఎక్కడున్నారో అక్కడే ఆపేసేయండి వారు.
ఉమ్. ఉమ్.
So you have got extra seventeen percent territory Ukraine మీ దగ్గర పెట్టేసుకోండి. అటువైపు రష్యా ఇంకా దాడి చేయరు అని చెప్పి గ్యారంటీ ఇవ్వాలి. మూడవది, యుక్రెయిన్ నేటో మెంబర్షిప్ లేదు, అవుట్ ఆఫ్ the question.
ఉమ్. ఉమ్.
నాలుగవది, యుక్రెయిన్ ఆర్మీ ఆరు లక్షల మంది కన్నా ఎక్కువ ఉండకూడదు. అది నాకు కండిషన్ అర్థం కావట్లేదు అది ఏంటనేది, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎవరు లేరు, చనిపోయిన అందరు సోల్జర్స్ అందరు చనిపోయారు, ఇంకా ఆరు లక్షల మంది ఎక్కడ తీసుకొస్తారు వాళ్ళు?
అవును.
నెక్స్ట్ జనరేషన్ పుట్టి పెరిగిన తర్వాతనే ఆర్మీలో జాయిన్ అవుతారు.
ఉమ్.
ఓకే, సో అదొకటి. ఐదోది ఏంటంటే టెరిటరీ డిస్ప్యూట్స్ ఉన్నాయి యూక్రెయిన్ రష్యా నడిమిట్లో, అది సెటిల్ చేయొచ్చు కావాలంటే అక్కడిక్కడ మాట్లాడుకుంటాం.
ఉమ్.
ఇది మొత్తం కలిపితే the entire process తీసుకుంటే ఒక బహుశా రెండో మూడు నెలలు పట్టవచ్చు నెగోసియేషన్. ఇప్పుడు కూడా నడుస్తుంది.
అవును.
నిన్న Zelensky was in France. French వాళ్ళు యాజ్ యూజువల్ జెలెన్స్కీని అది చేయాలి, జెలెన్స్కీని సపోర్ట్ చేద్దాం అని అంటే అని మాట్లాడతారు, కానీ ఏం చేయరు వీళ్ళు.
ఉమ్.
పెద్ద డైలాగులు కొడతారు. కొన్ని సినిమాలు చూస్తాం చూడండి, ఆయన కొట్టండి రా కొట్టండి రా అంటారు, ఏం కొట్ట ఉండదు ఏముండదు.
అవును. హడావుడి చూడు.
అట్లా రష్యా అది అదే నడుస్తుంది, యూక్రెయిన్ అదే నడుస్తుంది అనమాట.
ఉమ్.
సో యూక్రెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న యంగ్స్టర్స్ మొత్తం, యంగ్ జనరేషన్ మొత్తం చనిపోయారు చాలామంది, లక్ష మంది చనిపోయారు.
ఉమ్. చాలా మంది పిల్లల్ని రష్యాకి తరలించేశారని ఒక అభియోగం ఉంది. పుతిన్ మీద అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు అని చెప్పేసి, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది పిల్లలు అనేది ఇప్పుడు ఏమైపోతుందంటే ఆర్ఫన్స్ అంటారు వాళ్ళని, వాళ్ళ అమ్మ నాన్న లేని వాళ్ళని కొంతమందిని అటువైపు తీసుకెళ్లారని చెప్తున్నారు, ప్రూఫ్ ఎక్కడ లేదు.
అనాథలు. ఉమ్. ఓకే.
ఈ అరెస్ట్ వారెంట్ ఎవరు ఇష్యూ చేస్తారు అది ఇంకో క్వశ్చన్. ఏదో ఒక జడ్జు యూక్రెయిన్లో కూర్చొని అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడం ఏంటది?
ఉమ్.
ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ నెటన్యాహుని అరెస్ట్ చేయమన్నారు, ఏమైంది? ఏం కాలేదు ఇప్పుడు దాకా, ఎవడు పట్టించుకోడు.
ఉమ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే యూక్రెయిన్ చేసిన తక్కువ కాదు, యూక్రెయిన్ చేసిన అత్యాచారాలు కూడా చాలా ఉన్నాయి. కానీ దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు జరిగింది జరిగింది, ఇప్పుడు ఇక్కడ ఏం చేయలేము. What is over is over. ముందుకు ఏం చేయాలని ఆలోచిద్దాం, ఇంకా డ్యామేజ్ కాకుండా ఏం చేయాలని. రష్యా ప్రాబ్లం ఏంటంటే ఈ యుద్ధం ఆపేస్తే రష్యాది మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక లెవెల్ లాగా తీసుకురావాలంటే పాత లెవెల్కి ఇంకో పది సంవత్సరాలు పడుతుంది. కొత్త ఎక్విప్మెంట్ ఆర్డర్ చేయాల్సి వస్తుంది, కొత్త మెషినింగ్ ఎక్విప్మెంట్ ఆర్డర్ చేయాల్సి వస్తుంది, కొత్త ట్యాంకులు తయారు చేస్తుంది, కొత్త మిసైల్ తయారు చేస్తుంది. ఇప్పుడు వారు మిసైల్స్ నార్త్ కొరియా దగ్గర నుంచి ఇరాన్ దగ్గర నుంచి తీసుకుంటున్నారు, కొన్ని టర్కీ దగ్గర నుంచి తీసుకుంటున్నారంట, డ్రోన్స్ కొనుక్కుంటున్నారు. వాళ్ళ దగ్గర కెపాసిటీ లేదు ప్రొడక్షన్, ఇప్పుడు డబ్బులు లేవు. నెక్స్ట్ ప్రొడక్షన్కి కావాల్సిన మెటల్ పార్ట్స్ కానివ్వండి, ఇంజిన్స్ కానీ ఏం లేవు వాళ్ళ దగ్గర. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఈ విజిట్లో అగ్రిమెంట్లు ఏం సైన్ చేయట్లేదు భారతదేశం ఇంకా రష్యా అగ్రిమెంట్ ఏం సైన్ చేయట్లేదు. They gonna discuss certain things అనమాట. అది ఇప్పుడు చెప్తున్నారు, రేపు వచ్చేస్తారు కదా. సో they discussing certain. ఏంటా డిస్కషన్ అంటే ఒకటి డిఫెన్స్ కోఆపరేషన్
ఎస్, అది ఫస్ట్ నుంచి నడుస్తుంది
నడుస్తుంది. కానీ ఏంటి డిఫెన్స్ కోఆపరేషన్ అంటే ఒకటి మన దగ్గర పాత ఒక అగ్రిమెంట్ ఉండే, ఇండియాలో ఏదైనా న్యాచురల్ డిజాస్టర్ జరుగుతాయి, భూకంపం వచ్చిందా వరదలు వచ్చినా రష్యా వాళ్ళ ప్లేన్స్ అన్నీ మన వైపు పంపించి హెల్ప్ చేస్తారు. మనం కూడా అటువైపు కూడా అదే సైన్ చేసాం. మనకు అమెరికాతో కూడా ఇదే అగ్రిమెంట్ ఉంది మనకి, కొత్తదేం కాదు.
ఓకే.
రెండోది చాలా ఇంపార్టెంట్ అంటే రష్యన్ టెక్నాలజీ మనకి ఇవ్వడం. ఇది రెండు కాంపోనెంట్స్లో వస్తుంది మీకు. ఒకటి S U fifty seven, Russia latest fifth generation fighter.
ఓ
మన దగ్గర ఇప్పుడు ఉన్నది Rafale is only third generation fighter, three point five అని చెప్పొచ్చు. ఫోర్త్ జనరేషన్కి రాలేదు మనం ఇంకా. అటువైపు చైనా ఏమో ఫిఫ్త్ జనరేషన్ తయారు చేశారని చెప్తున్నా, ఎవరికి తెలియదు, చేశారు కానీ చైనీస్ ఎప్పుడు నమ్మలేదు మనం. అదే టైం పాకిస్తాన్ వైపు Russian Chinese aircraft Pakistan supply చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఒక థ్రెట్ అది, మనకు కూడా ఫిఫ్త్ జనరేషన్ కావాలి. కానీ దాన్ని ఎక్కడ తయారు చేస్తారు? రష్యాలో చేయలేరు. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో రష్యాలో ప్రొడక్షన్ is impossible. రష్యా ఏం ప్రపోజ్ చేస్తున్నారంటే ఈ ప్రొడక్షన్ మొత్తం ఇండియాకి షిఫ్ట్ చేద్దాం, హెచ్ఏఎల్ దగ్గరికి.
ఓ
హెచ్ఏఎల్ ఆల్రెడీ మిగ్ తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచో మిగ్ వాళ్ళు చేస్తున్నారు.
అవును.
కంప్లీట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ మీకు ఇచ్చేస్తూ ఉంటున్నారు, ఎయిర్క్రాఫ్ట్తో సహా మొత్తం డిజైన్లతో సహా అన్నీ మీకు ఇచ్చేస్తాం. మేము కూడా కొన్ని ఎయిర్క్రాఫ్ట్ ఫస్ట్ ఒక రెండో ఒకటో రెండు స్క్వాడ్రన్, ఒక స్క్వాడ్రన్ అంటే పదహారు ఎయిర్క్రాఫ్ట్, ఒకటో రెండు స్క్వాడ్రన్ మీకు ఇచ్చేస్తాం. దాని తర్వాత మనం జాయింట్ వెంచర్ చేసుకోవచ్చు. మనం బ్రహ్మోస్ అనేది project, Russian project, Indian project, అది combine. Fifty one percent India దగ్గర ఉంది, ఫార్టీ నైన్ పర్సెంట్ రష్యా దగ్గర ఉంది. బ్రహ్మోస్ పేరే బ్రహ్మపుత్ర ఒక రివరు, మొస్కోవా అని చెప్పి వాళ్ళ దగ్గర ఇంకో రివర్ ఉంది, రెండు కలిపి బ్రహ్మోస్ అని చేశారన్నమాట.
రెండు కలిపి బ్రహ్మోస్ చెస్. ఓ
సో ఆ జాయింట్ వెంచర్ అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. మనకు తెలిసింది ఆపరేషన్ సింధూర్ టైంలో బ్రహ్మోస్ చాలా బాగా యూజ్ చేసాం మనం.
అవును.
మూడోది ఏంటంటే ఎక్విప్మెంట్ మనకు కావాల్సింది S five hundred.
S five hundred.
మనం ఈ ఆపరేషన్ సింధూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడే మనం. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఒక anti missile system, anti aircraft system. అంటే పాకిస్తాన్లో ఒక ప్లేన్ ఒక పాకిస్తాన్ ఎయిర్పోర్ట్ నుంచి రన్వే నుంచి టేక్ ఆఫ్ చేస్తే కూడా వీళ్ళు ట్రాక్ చేయొచ్చు ఇక్కడి నుంచి.
ఓ
S four hundred radar track track చేస్తుంది.
ఎక్కడో అది మూడు వందల కిలోమీటర్ దూరం ఉంటుంది. ట్రాక్ చేస్తారు, టేక్ ఆఫ్ చేస్తారు. భారతదేశం వైపు వస్తున్నారా లేదా it's different thing. కానీ ఒక టైంకి వచ్చిన తర్వాత తెలిసిపోతుంది భారతదేశం వైపు వస్తుంది అనగానే వీళ్ళు మిసైల్ లాక్ చేసేస్తారు దానికి. దీని నుంచి ఒక మిసైల్ షూట్ చేస్తారు. ఆ మిసైల్లో దాని టెలిమెట్రీ ఉంటుంది, అంటే దాని రాడారు, దాని గైడెన్స్ సిస్టమ్ అన్నీ ఉంటుంది. అది లాక్ చేసేస్తారు ఎయిర్క్రాఫ్ట్, అది దాని వెంట పడుతుంది. ఎక్కడ పోయినా కానీ దాని వెంట పడి దాన్ని కొట్టేస్తుంది. సో అదే చేసాం మనం ఈసారి. పాకిస్తాన్ నుంచి వచ్చిన మిసైల్స్ కూడా మనం ఆపాం చాలా మటుకు, కానీ చాలా ఎక్స్పెన్సివ్. ఒకటి ఒకటి ఒక బ్రహ్మ ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడితే హాఫ్ ఎ మిలియన్ డాలర్లు పోతాయి.
ఓ
సో మీరు ఒక ఈగను కొట్టడానికి పెద్ద ఒక చుత్త తీసుకొచ్చి కొట్టడం కాదు, సుత్త మీరు చేతితో కొట్టచ్చు, లేకుంటే ఒక పేపర్ తీసుకొని కొట్టచ్చు. సో ఏది మంచిదని సొల్యూషన్ మనం తెచ్చుకోవాలి. మన దగ్గర ఆకాశ్ ఉండే, which is anti missiles, drones ఆపారు చాలా మటుకు. యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ వాడాము మనం. సో రష్యా దగ్గర నుంచి మనకి రెండు పీసెస్ ఆఫ్ ఎక్విప్మెంట్ చాలా క్రూషియల్. ఒకటి ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ కావుంటే next generation S U fifty eight కూడా ఇస్తే బాగుంటుంది. Next is S five hundred. S five hundred కూడా వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దగ్గర చెప్పట్లేదు ఓపెన్గా, కానీ వాళ్ళు ఏమంటారు మీకు మొత్తం టెక్నాలజీ ట్రాన్స్ఫర్తో సహా ఇచ్చేస్తాం, బ్లూ ప్రింట్లు అన్నీ ఇచ్చేస్తాం, మనం ఇద్దరు కలిసి తయారు చేసుకుంటాం, లేకుంటే మీరే తయారు చేసుకోండి. అది కూడా సేమ్ ప్రాబ్లం, ఎందుకంటే రష్యా దగ్గర ఇప్పుడు ప్రొడక్షన్ కెపాసిటీ లేదు.
ఓకే.
రేపు బహుశా ఇది కూడా జరగచ్చు. వాళ్ళు ఏమంటారు, ఒక దీంట్లో మీరు తయారు చేస్తున్న ఒక దాంట్లో ఒక రెండు మాకు ఇచ్చేసేయండి, రెండు పర్టికులర్ బ్యాటరీస్, అది మేము ఎవరికైనా అమ్మేసుకుంటాం రేపు. ఓకే, టర్ వీళ్ళ ఇండోనేషియాకో ఫిలిపీన్స్కో మనం ఆల్రెడీ చేసాం. మన బ్రహ్మోస్ మనం ఆల్రెడీ ఇండోనేషియాకి సప్లై, ఫిలిపీన్స్కి సప్లై చేస్తున్నాం. మనం రెండు రెండు బ్యాటరీ సప్లై చేస్తాం మనం, ఇంకా రెండు చేయొచ్చు కావాలంటే. సో ఈ ఇంపోర్ట్ కూడా చేయొచ్చు, మన ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. అదే టైం రష్యా వైపు నుంచి మనకు కోఆపరేషన్ కూడా వస్తుంది. So these are the broad parameters అనమాట ఇప్పుడు రాబో. కానీ చాలా క్లియర్గా రష్యన్ సైడ్ కానీ ఇండియన్ సైడ్ కానీ బ్రీఫ్ చేసి, నిన్నటి బ్రీఫింగ్లో కూడా ఇప్పుడు కూడా నేను వస్తున్నప్పుడు వాళ్ళ స్పోక్స్ పర్సన్ మాట్లాడుతున్నది విన్నాను. అగ్రిమెంట్లు ఏం సైన్ చేయరు, సంతకం ఏం పెట్టరు, కానీ ఈ డిస్కషన్ అంతా జరిగిన తర్వాత ఒక మినిస్ట్రీ లెవెల్లో సంతకాలు పెట్టడం అంతా ఉంటుంది. ప్రైమ్ మినిస్టర్ సంతకం ఎప్పుడు పెట్టరు, not president Putin, ఆయన సైన్ చేయరు, వాళ్ళ సెక్రటరీలు సైన్ చేస్తారు. సో మేజర్ డిస్కషన్ జరుగుతుంది. అది మెయిన్లీ రష్యా ఏం వెయిట్ చేస్తున్నారంటే రష్యా యుక్రెయిన్ వార్ ఎండ్ అవడానికి వెయిట్ చేస్తున్నారు. అది బహుశా ఫిబ్రవరి దాకా
ఎండ్ అవడానికి వెయిట్ చేస్తున్నారా? కానీ ఆయనేమో ఒక పక్కన మూడో ప్రపంచ యుద్ధానికి కాలు దువ్వుతున్నట్టుగా యూరోప్ దేశాలతో యుద్ధానికి మేము సిద్ధం, ఎవరైనా అంతగా ఇష్టపడితే అంటే కోరుకుంటుంటే నేను రెడీ అని చెప్పి
గేమ్ ఆఫ్ బ్లఫ్ అంటారు దాన్ని.
ఓకే,
మనం కార్డులు ఆడతాం చూడండి, ప్యాక్ కార్డు. మన దగ్గర ట్రంప్ లేకున్నా కానీ, మన దగ్గర మంచి కార్డు లేకున్నా కానీ మనం ముఖం మీద ఎప్పుడు అది చూపించాం, ఎక్స్ప్రెషన్ చూపించాం, మన దగ్గర చాలా బాగా కార్డులు ఉన్నాయి చూసుకుంటాం, అది అక్కడ ఏం ఉండదు.
మేకపోతే గాంభీర్యం అంటారు.
కానీ అది పుటిన్ కూడా అంతే.
ఓకే ఓకే
సో ఆయన కోపం ఏంటంటే యూరోప్ మీద కోపం ఉంది, జెలెన్స్కీ కన్నా ఎక్కువ యూరోపియన్ లీడర్స్ మీద కోపం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ వార్ పొడిగించారు, వాళ్ళు లేకుంటే ఎప్పుడో యూరో యుక్రెయిన్ సరెండర్ అయిపోతుండే.
ఓకే
బైడెన్ కూడా అంతే. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత చాలా ప్రాక్టికల్గా అయిపోయాడు. నీకు ఆయుధాలు కావాలన్నా వెరీ గుడ్, I give, నాకు డబ్బులు కావాలన్నాను, ఫ్రీగా ఇవ్వను. బైడెన్ ఎరాలో ఫ్రీ, చాలా మటుకు ఫ్రీగా ఇచ్చారు.
ట్రంప్ వచ్చిన తర్వాత ఏమంటున్నాడు, మేము ఇస్తాం, ఆయుధాలు ఇస్తాం, దీనికి యాభై మిలియన్ దానికి యాభై మిలియన్ కూరగాయలాగా రేట్లు చెప్పుకుంటున్నాడు. కావాలంటే తీసుకో, కానీ నాకు డబ్బులు కావాలి. ఆయన దగ్గర డబ్బులు లేవు. రష్యన్స్ ఏమో యూరో యూరోపియన్స్ ఏమో ఎక్విప్మెంట్ ఇస్తాం డబ్బులు ఇవ్వమంటున్నారు వాళ్ళు. మిసైల్స్ కావాలి మిసైల్ తీసుకెళ్ళమంటున్నారు. పైలట్లు వాళ్ళ దగ్గర లేవు, కొత్త ఎయిర్క్రాఫ్ట్ వేసుకుని పైలట్స్ లేవు వాళ్ళ దగ్గర. ఉన్న వాళ్ళంతా చనిపోయారు మొత్తం, వాళ్ళని ఫైర్ చేసి రష్యన్స్ పడేస్తారు, వాళ్ళు ఫినిష్ చేసేసి. ఈ ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది. సో ఇదంతా డిస్కషన్లో టైం పడుతుంది. ఇంకొక నెల లోపల బస్సులు ఇద్దరు సైడ్ టైర్డ్ అయిపోయారు. సరే బాస్ సంతకం పెడదాం, అయిపోయింది, ఇక్కడ ఎక్కడున్నా అక్కడే ఉండిపోతాం మనం అని చెప్పి టైర్డ్ చేస్తారు. అది ఆగింది అనుకోండి, ఆ టైంలో రష్యా మీద ఉన్న శాంక్షన్స్ తీసేస్తారు. మనం మన మీద ఉన్న sanctions already tariff fifty percent ఉంది, ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొంటున్నాం అని చెప్పేసి. కరెక్ట్. మనకన్నా ఎక్కువ ఆయిల్ యూరోప్ కొంటారు, గ్యాస్ కొంటారు వాళ్ళు, ఆయిల్ కాదు వాళ్ళు గ్యాస్ కొంటారు. మనకన్నా ఎక్కువ ఆయిల్ ఎక్కువ చైనా కొంటారు, వాళ్ళ మీద ఏం టారిఫ్లు పెట్టలేదే. మన మీద ఎందుకు పెట్టారంటే మనం యుఎస్ దగ్గర నుంచి కొనుక్కుంటలేము, యుఎస్ ఆయిల్ కొనుక్కోమంటున్నారు మన దగ్గర. ఇప్పుడు మనం రీసెంట్గా ఒక నెల ముందు ఒక అగ్రిమెంట్ సైన్ చేసాం, యుఎస్ నుంచి గ్యాస్ కొనుక్కుంటాం అని చెప్పి we are signed agreement, L P G, natural gas. So we will buy that. So కొంచెం కూల్ డౌన్ అయిపోయారు ట్రంప్ ఇప్పుడు. నెక్స్ట్ ఈ అగ్రిమెంట్ రాగానే tariff first section of the మన ట్రేడ్ డీల్ రాగానే అది కూడా తగ్గి ఇరవై ఐదుకు పదిహేను శాతంకి వచ్చేస్తుంది. So we'll start buying oil from Russia again. ఐదోది, రష్యా వైపు నుంచి ఆర్టిక్ సర్కిల్ వైపు చాలా పెద్ద ఏరియాలో ఆయిల్ ఉన్నాయి, ఆయిల్ ఉన్నాయి, న్యాచురల్ గ్యాస్ కూడా ఉంది. అది ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోతున్నారు రష్యా. ఒకటి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, డబ్బులు ఉన్నంత యూరోప్ వాళ్ళు సీజ్ చేసుకున్నారు, ఉన్న డబ్బులేమో వార్ ఎఫర్ట్లో పోతుంది. సో బహుశా భారతదేశంతోనే ఒక జాయింట్ వెంచర్ చేసుకుంటారు, మన రిలయన్స్తోనా, నయారాతోనా, లేకుంటే Indian oil corporation, B P C L, H P C L ఎవరితోనా agreement చేయబోతున్నారు to drill and take out the oil.
Okay,
Fifty fifty ఉండొచ్చు, ఫిఫ్టీ వన్ ఫార్టీ నైన్ ఉండొచ్చు రేషియో.
some ratio.
So ఇది this if it happens భారతదేశానికి చాలా మంది, ఎందుకంటే ఫ్యూచర్ ఎనర్జీ నీడ్స్లో మనకి రష్యా దగ్గర నుంచి ఇంకా చీప్గా ఉంటుంది. కానీ అక్కడి నుంచి ఆయిల్ ఇండియా దాకా తెచ్చుకోవాలంటే పెద్ద ఒక రూట్ అది. సో బహుశా మనం రష్యా నుంచి ఒక పైప్ లైన్ వేసుకుంటే ఆఫ్ఘనిస్తాన్ వేసుకుని ఇరాన్ చాబార్ పోర్ట్కి వచ్చేస్తాం, అక్కడి నుంచి మనకు చాలా దగ్గర పడుతుంది. సో ఇరాన్ కూడా అదే ఆయిల్ కొనుక్కోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కూడా అదే ఆయిల్ కొనుక్కోవచ్చు, అది ఆ రూట్లోనే ఉంది. సో వాళ్ళ ట్యాప్ వాళ్ళు ఆన్ చేసుకుంటారు, వీళ్ళ ట్యాప్ వీళ్ళు ఆన్ చేసుకుంటారు, మనమేమో పోర్ట్ నుంచి డైరెక్ట్ మన షిప్లో ఎక్కించుకుంటూ వచ్చేస్తాం మనకి. ఇది ఐదారు పాయింట్లు are in the air, కానీ ఫైనలైజ్ ఏం చేయరు ఇప్పుడు. మాట్లాడుకొని అంతా సెట్ చేసి ఈ వార్ ఎండ్ కాగానే ఈ అగ్రిమెంట్లు సైన్ చేస్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు వెళ్ళి S fifty S S U fifty seven కొనా అనుకోండి, ట్రంప్కి పిచ్చి పట్టేస్తుంది. నేను ఎప్పటి నుంచో ఎఫ్ థర్టీ ఫైవ్ ఆఫర్ చేస్తున్నాను, ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకుంటే మీరు వాన్ దగ్గర అది తీసుకుంటున్నాను అని చెప్పి. మనం మన సౌదీ అరేబియా అగ్రిమెంట్ సైన్ చేశారు వంద ఎఫ్ థర్టీ ఫైవ్ కోసం.
అబ్బో.
వంద.
ఒక ఆ, ఒక F thirty five hundred million dollars.
Wow.
Saudi అరేబియాకి ఎవరితోనుందండి యుద్ధం?
ఉమ్.
ఒక హూతీలతో ఉండే ఎప్పుడు, అది అయిపోయింది ఎప్పుడు, హూతీలు లేరు ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎవరితో మీరు ఎఫ్ థర్టీ ఫైవ్ ఎక్కడ వాడుకుంటారు?
ప్రస్తుతం ఏం లేదు.
Only to keep U S happy. ఎందుకంటే సౌదీ అరేబియా రెజీమ్ ఏదైనా వెస్ట్ ఏషియాలోనే ఏ రెజీమ్ అయినా కానీ ఫ్యామిలీ కంపెనీ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
మనలాగా సౌదీ అరేబియా లాగా ఇరాన్ లాగా వీళ్ళందరూ ఫ్యామిలీ కంపెనీలు. ఎప్పుడు పోతారో తెలియదు, ఎవడు దీని మీద అటాక్ చేసి దాడి చేసి వీళ్ళు తీసేస్తారో తెలియదు.
ఉమ్.
సో వాళ్ళు యూఎస్ మీద డిపెండ్ అవుతారు సెక్యూరిటీ కోసం. యూఎస్ ఏం చెప్తారు, సౌదీ అరేబియా మీద ఎవరైనా ఒక చిన్న బాంబు వేస్తే మేము చూసుకుంటాం వాళ్ళని, ఎందుకు మా దగ్గర హండ్రెడ్ ఎఫ్ థర్టీ ఫైవ్ కొన్నారు.
ఉమ్.
ఆ hundred F thirty five deliver చేయడానికి పది సంవత్సరాలు పడుతుంది. ఒక సంవత్సరానికి పది ఇవ్వచ్చు, పదిహేను ఇవ్వచ్చు మ్యాక్సిమం, అంతే.
ఉమ్.
దానికన్నా ఎక్కువ డెలివర్ చేయలేం ప్రొడక్షన్లో.
ఉమ్.
అది మీరు పది సంవత్సరాల తర్వాత లోకం ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు. సౌదీలు ఉంటారో యూఎస్ ఉంటారో అది కూడా తెలియదు. ఈ కంపెనీ మెక్డొనాల్డ్ డగ్లస్ ఉంటారో అది కూడా తెలియదు. ఎఫ్ థర్టీ ఫైవ్ అవుట్డేటెడ్ అయిపోయి F thirty seven thirty eight అవ్వచ్చు, అది కూడా జరగవచ్చు. సో we cannot predict.
ఉమ్.
ఇది ఓన్లీ ఫర్ హెడ్లైన్స్ చాలా బాగుంటుంది. కానీ మనకు అడ్వాంటేజ్ ఏంటంటే యూఎస్ ఎఫ్ థర్టీ ఫైవ్ ఒకటి వంద మిలియన్ అని చెప్తున్నారు. So that's almost eight thousand crore దాకా వచ్చేస్తుంది. Eight hundred crores eight hundred crores కొనడం ఇది ఇంపాసిబుల్ ఎయిర్క్రాఫ్ట్, పక్కన పెడదాం దాన్ని.
ఉమ్.
కానీ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రష్యా ఇదే ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ నేను చెప్పాను చూడండి దీనికన్నా ముందు, అది కాకుండా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు మనకి. యూఎస్ వంద కోట్లకి ఇస్తే, హండ్రెడ్ మిలియన్ డాలర్స్కి ఇస్తే వీళ్ళేమంటున్నారు ఫిఫ్టీ మిలియన్ తీసుకోండి ఇది. సో మనం ఇప్పుడు లేటెస్ట్ కొన్న ఎయిర్క్రాఫ్ట్ మిగ్ సిరీస్ తర్వాత MiG twenty one phase out అయిపోయింది, మిగ్ ట్వంటీ నైన్ యూజ్ చేస్తున్నాం మనం ఇప్పుడు. మనం రఫేల్ కొన్నాం, దానికన్నా ముందు మనం జాగ్వార్ కొన్నాం, ఇవి రెండు మనం ఫ్రెంచ్ దగ్గర నుంచి కొన్నాం, డసా ఏవియేషన్ నుంచి. నడిమిట్లో మనం సుఖోయిస్ కొన్నాం రష్యా దగ్గర నుంచి, that is advance version.
ఉమ్.
ఇప్పుడు మనకి ఒక ఐదు స్క్వాడ్రన్లు తక్కువ ఉన్నాయి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఐదు కాదు యాక్చువల్లీ పది స్క్వాడ్రన్లు తక్కువ ఉన్నాయి.
ఓకే.
ఒక స్క్వాడ్రన్ పదహారు ఎయిర్క్రాఫ్ట్ అంటే మనకు నూట అరవై ఎయిర్క్రాఫ్ట్లు కావాలి మనకి.
ఉమ్.
మన తేజస్ ప్రోగ్రామ్ బాగా ప్రోగ్రెస్ చేయట్లేదు, ఏఎంసీఏ ప్రోగ్రామ్ ఇంకా ఇంజిన్ ప్రాబ్లమ్స్ ఉంది, ఇంజిన్ దొరకట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు సాఫ్రాన్ వాళ్ళు ఒక యూనిట్ సెటప్ చేశారు హైదరాబాద్లో, రోజుకి ఒక ఇంజిన్ తయారు చేస్తారు వాళ్ళు, రోజుకి ఒక ఇంజిన్.
ఓకే. ఉమ్.
ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్ అంటే అన్నిటికంటే కాంప్లికేటెడ్ పీస్, అది కూడా ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ కంటే ఇంకా కాంప్లికేటెడ్. ఈ కిలోమీటర్ కిలోమీటర్ మీకు వైరింగ్ ఉంటుంది దాని లోపల, ఇంత చిన్న ఒక స్పేస్లో అంత వైరింగ్ ఉంటుంది, అన్ని పైప్స్ ఉంటుంది, అంత ప్రెషర్ జనరేట్ చేసి అంత newtons, so many kilo newtons అంటారు వాళ్ళ స్పీడ్ క్యాల్కులేషన్.
అబ్బో.
సో దాని చాలా కాంప్లికేటెడ్ పీస్ ఆఫ్ టెక్నాలజీ. మనం కావేరి అని చెప్పి ఒక ఇంజిన్ మొదలు పెట్టాం, కానీ దాన్ని మనం ఫినిష్ చేయలేకపోయాం, కావేరి థ్రస్ట్ డెవలప్ చేయలేదు. So we have to buy from G E. ఇప్పుడు సాఫ్రాన్ దగ్గర తీసుకుంటాం. Safran is offering hundred percent technology transfer Hyderabad యూనిట్లో. అన్నీ చూసుకుంటే when you look at the bigger picture అంటాం ఇంగ్లీష్లో, పుటిన్ విజిట్ ఒక సింబాలిక్ విజిట్ కూడా. ఎందుకంటే ఇక్కడ వచ్చినప్పుడు వాషింగ్టన్ డెఫినెట్లీ ప్రెసిడెంట్ ట్రంప్ చూస్తూనే ఉంటారు, అచ్చా అచ్చా వీళ్ళు మళ్ళీ రష్యా దగ్గర వెళ్ళారా?
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.